నమస్తే అండి. మన కలియుగ దైవము తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారని టీటీడీకి అపవిత్రం జరిగిపోయిందని సీఎం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ప్రచారాలు అంతా బోకస్ అని తేలిపోయింది. చంద్రబాబు చేస్తున్నటువంటి నీతి లేని దుర్మార్గపు అనైతికమైనటువంటి ప్రచారం వల్లే తిరుపతి తిరుమల దేవస్థాన పవిత్రత మంటగలుస్తోందన్నటువంటి ఆ విషయం మరోసారి స్పష్టమైందని తెలుస్తుంది. బాబుగారు నియమించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలారావు గారు మాటల్లో ఈ విషయం బట్టబయలైంది. శనివారం ఆయన ప్రముఖ ఆంగ్ల వెబ్సైట్ the ప్రింట్తో శ్యామలారావు గారు సంచలన ప్రకటన చేశారు. తమిళనాడుకు చెందినటువంటి ఏఆర్ డైరీ నుంచి వచ్చినటువంటి పది ఆవు నెయ్యి ట్యాంకర్లలో నాలుగింటిలో నాణ్యత తగ్గినట్లు టీటీడీ నిపుణులు నిర్ధారించినట్లు ఆయన ది ప్రింట్తో చెప్పారు. జూలై ఆరున వచ్చినటువంటి రెండు ట్యాంకర్లలో, జూలై పన్నెండున వచ్చిన మిగిలిన ట్యాంకర్లలో శాంపిల్స్ స్వీకరించి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు సెంటర్కు పంపించామన్నారు. ఆ నెయ్యిని అయితే మాత్రం వందకు వంద శాతం ఉపయోగించలేదని ఈవో శ్యామలారావు గారు చెప్పారు. ఎన్డీడీబీ ఆ రిపోర్ట్లో జంతు సంబంధమైనటువంటి వెజిటబుల్స్ ప్యాట్లకు సంబంధించి కల్తీ జరిగినట్లు తేలడంతో ఆ నాలుగు ట్యాంకర్లను పక్కన పెట్టి ఏఆర్ డైరీకి తిరిగి పంపించేశామని తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలారావు గారు చెప్పుకొచ్చారు. అదే సమయంలో టీటీడీకి ఐదు ఏజెన్సీల నుంచి నెయ్యి సరఫరా చేస్తున్నాయని, ఐదు ఏజెన్సీలు, అందులో ఏఆర్ డైరీ ట్యాంకర్లలోనే నెయ్యి నాణ్యత తక్కువగా ఉన్నట్లు తేలిందని ఆయన చెప్పారు. కల్తీ జరిగినటువంటి నెయ్యిని నెయ్యిని ప్రసాదాల తయారీకి అసలు వాడనే లేదని టీటీడీ ఈవో శ్యామలారావు గారు చెప్పినట్టు ది ప్రింట్లో ఒక కథనం వెలువడింది. శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా దుష్ప్రచారం చేశారు. కోటాను కోట్లు ప్రపంచవ్యాప్తంగా శ్రీవారి భక్తులు ఉన్నారు. ఆ శ్రీవారిని కొలుచుకుంటే కోరిన కోరికలు తీరుతాయి అనేటటువంటి నమ్మకం భక్తుల్లో ఉంది. ఆ నమ్మకాన్ని ఇప్పుడు ఒమ్ము చేసేటటువంటి ప్రయత్నం దీనిలో ఉంది. ఇట్లాంటి శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీయడము, ఇట్లాంటి రాజకీయంగా దుష్ప్రచారాలు చేయడం అన్నది ఇది సరైనటువంటిది కాదని సర్వత్రా వినిపిస్తున్నటువంటి విషయము. అయితే ఈ విధమైనటువంటి పరిస్థితులు ఆ పరిస్థితులలో ఆ ఉన్నతాధికారి టీటీడీ ఈవో శ్యామలరావు గారు ప్రెస్ మీట్లో ఈ విధంగా చెప్పడం జరిగింది. నమస్తే. దీనిపైన మీ కామెంట్ తెలియ.